Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Fertility impact of PCOD and PCOS. PCOD తీసుకుంటే రేర్గా ఇన్ఫర్టిలిటీ అంటే ఒకవేళ కనుక మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీరు PCODతో సఫర్ అవుతున్నారు, నేను చేసుకోవచ్చా, నాకు పిల్లలు పుడతారా అనేది చాలా మంది డౌట్. గుర్తుపెట్టుకోండి, PCOD ఉంటే అంటే డిసీజ్కి మాత్రమే, అంటే only immature cysts, immature follicles మాత్రమే ఉండి ఎక్కువగా మనకి ఇలాంటి other associated symptoms and syndrome symptoms ఏవి లేకపోతే దాని డిసీజ్ అంటాం కదా, అలాంటి వాళ్ళు నిర్భయంగా పెళ్లి చేసుకోవచ్చు. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే చాలా మటుకు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అండ్ మంచి బేబీని డెలివర్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో PCOD ఉన్న వాళ్ళు ఇన్ఫర్టిలిటీ అంటే నేను ప్రెగ్నెంట్ అవుతానా అవ్వనా అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి గుర్తు పెట్టుకోండి, మీరు కనుక PCODతో సఫర్ అవుతూ ఉంటే ఇన్ఫర్టిలిటీ అనేది మీకేం ఇష్యూ కాదండి. మీరు మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తొందరగా PCOD reverse అయిపోతుంది. కొంతమందిలో PCOD ఉన్నా కూడా ప్రెగ్నెంట్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి కండిషన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో కొంచెం మెడికల్ అసిస్టెన్స్ కూడా కావాలి కన్సీవ్ అవ్వేటప్పుడు స్ట్రెంగ్త్ కోసము. ట్రై చేస్తున్నప్పుడు రెగ్యులర్ గా పీరియడ్ వస్తే మనకి ఏ టైంలో ovulation అనేది అవుతుంది అనేది క్లియర్ గా ట్రాక్ ఆన్ చేసుకోవచ్చు. సో ఇలాంటి వాటిలో మనకి మెడికేషన్ అంటే హోమియోపతిక్ మెడికేషన్ అనేది మంచిగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ PCOS. PCOS లో చాలా మంది PCOS లో సఫర్ అవుతున్న వాళ్ళు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడానికి కానీ, లేదు అని అంటే కన్సీవ్ అయిన తర్వాత అబార్షన్స్ అవ్వకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. PCOS ఉన్న వాళ్ళు కన్సీవ్ అవ్వడం చాలా ప్రాబ్లమెటిక్ గా అనిపిస్తుంది, తొందరగా కన్సీవ్ అవ్వరు. ఎందుకు కన్సీవ్ అవ్వరు అనేది ఆల్రెడీ మేము ఒక వీడియో చేస్తున్నాము, దాంట్లో పెథాలజీలో చెప్తాం. యాన్ ఓవ్యులేటరీ సైకిల్, ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, PCODs versus PCON part 1 అని. సో దాంట్లో ఒకసారి చూడండి. PCOS లో ఏమవుతుంది, ఓవం అంటే ఎగ్ ఏదైతే ఫర్టిలైజేషన్ అవ్వాలో ఆ ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. మనకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోయినప్పుడు మనం ఎలాగ ప్రెగ్నెంట్ అవుతాం? సో ఇక్కడ అది ప్రాబ్లం అవుతుంది PCOS లో. సో fertility ఇష్యూ ఉంటుంది. వన్స్ ఒకవేళ కన్సీవ్ అయినా కూడా కన్సీవ్ అయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా ప్రాబ్లం అవుతుంది. కొంతమందికి మిస్క్యారేజెస్ జరిగే ఇది ఉంటుంది అనమాట, టెండెన్సీ ఉంటుంది. ప్రతి థర్డ్ మంత్ కి, ప్రతి ఫోర్త్ మంత్ కి మిస్క్యారేజెస్ జరగడం. లేదు అని అంటే వన్స్ ప్రెగ్నెన్సీ అంత బాగుంది, అబోర్షన్ ఏది అవ్వలేదు, మిస్క్యారేజ్ ఏది అవ్వలేదు అని అంటే మాత్రం that is like best thing that can happen to a PCOS patient అనమాట. సో యూజువల్ గా PCOS వాళ్ళు కన్సీవ్ అవ్వడానికి కష్టం అవుతుంది అండ్ కన్సీవ్ అయిన వాళ్ళు నిలబెట్టుకోవడానికి కూడా కష్టం అవుతుంది. సో ఖచ్చితంగా PCOS ముదరకుండానే మనం మెడికేషన్ అనేది స్టార్ట్ చేయడం వల్ల ఈ బెటర్ ఆప్షన్స్ అంటే fertility రేట్ అనేది మనం బెటర్ గా ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. So this is about fertility. మనము హోమియోపతి ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉంటుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి పీసీఓడికి, PCOSకి ఎందుకు మంచిదనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ కంపేర్ టు అదర్ హోమియోపతి క్లినిక్స్లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు PCOD ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.